Hello friends, I'm Doctor P S Vali, nephrologist based at Hyderabad. ఈరోజు ఈ వీడియోలో ఇంకొక కొత్త ఇంపార్టెంట్ కాన్సెప్ట్ ఏంటో తెలుసుకుందాం. ఆ కాన్సెప్టే సీరం క్రియాటిన్ టెస్ట్. ఈ సీరం క్రియాటిన్ టెస్ట్ అనేది చాలా ఫండమెంటల్ టెస్ట్. ఈరోజు అసలు సీరం క్రియాటిన్ అంటే ఏంటి, సీరం క్రియాటిన్ ఎందుకు పెరుగుతుంది, సీరం క్రియాటిన్ టెస్ట్ ఇచ్చే ముందు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలా, ఇవన్నీ తెలుసుకుందాం. సీరం క్రియాటిన్ అనేది మన అందరిలో తయారయ్యే ఒక కామన్ వేస్ట్ ప్రోడక్ట్. నాలో ఎంత తయారవుతుంటుందో మీలో కూడా అంతే ఈక్వల్గా తయారవుతూ ఉంటుంది. మనందరిలో కూడా ఆల్మోస్ట్ ఈక్వల్ క్వాంటిటీస్లో ప్రతి ఒక్క మిల్లీ సెకండ్ మన శరీరంలో ఈ క్రియాటిన్ తయారవుతూ ఉంటుంది. ఇలా తయారైన క్రియాటిన్ని మన కిడ్నీస్ నిరంతరం కంటిన్యూయస్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఈ క్రియాటిన్ని బయటికి ఫ్లష్ అవుట్ చేస్తూ ఉంటుంది. ఎవరికైతే కిడ్నీ పనితీరు తగ్గుతుందో వారిలో వారి కిడ్నీ పనితీరు ఎంత తగ్గితే అంత ఎక్కువగా క్రియాటిన్ పెరుగుతూ ఉంటుంది. సో క్రియాటిన్ అనేది ఒక వేస్ట్ ప్రోడక్ట్. అది అందరిలోనూ తయారయ్యే ఒక కామన్ వేస్ట్. బట్ కిడ్నీ యొక్క పనితీరుని బట్టి ఈ క్రియాటిన్ నార్మల్గా ఉందా, తక్కువ పెరిగిందా, ఎక్కువ పెరిగిందా అన్నది మొదలవుతూ ఉంటుంది. అసలు ఈ క్రియాటిన్ పెరగడానికి కిడ్నీ తప్ప మరేమీ కారణాలు లేవా? ఇది మేమందరం కామన్గా వినే క్వశ్చన్. క్రియాటిన్ పెరిగింది అంటే నైంటీ నైన్ పర్సెంట్ కిడ్నీస్లో ఏదో ఒక రకమైన ఫాల్ట్ ఉన్నట్టే. కానీ వన్ పర్సెంట్ మందిలో మాత్రం క్రియాటినిన్ కిడ్నీ పనితీరు బాగున్నప్పుడు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అది ఎలాంటి కండిషన్స్ అంటే, ఎవరిలో అయితే మన మజిల్ టూ మచ్గా బ్రేక్డౌన్ అవుతూ ఉంటుందో అలాంటి వారిలో మజిల్ బ్రేక్డౌన్ వల్ల మజిల్లో ఉన్న క్రియాటినిన్ బయటికి రావడం వల్ల కిడ్నీ పనితీరు బాగున్నప్పటికి కూడా క్రియాటిన్ పెరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఏదైనా మజిల్ రిలేటెడ్ ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ ఉన్నా, టూ మచ్ ఆఫ్ లిమిట్కి మించి చేసే జిమ్ యాక్టివిటీ వల్ల, లేక జిమ్స్లో ఇచ్చే క్రియాటిన్ అన్న పౌడర్ టూ మచ్గా తీసుకోవడం వల్ల ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కానీ నైంటీ నైన్ పర్సెంట్ మందికి క్రియాటిన్ పెరిగింది అంటే కిడ్నీ పనితీరులో ఏదో ఒక చిన్నదో పెద్దో లోపం ఉన్నట్టు లెక్క. మరి నార్మల్ క్రియాటిన్ వాల్యూ ఎంత? మనందరి రక్తంలో క్రియాటిన్ ఎంత ఉండాలో తెలుసుకుందాం. లేడీస్కి అయితే zero point six to one point one దాకా నార్మల్ రేంజ్. అదే మగవాళ్ళకైతే, జెంట్స్కి అయితే జీరో పాయింట్ సెవెన్ నుంచి వన్ పాయింట్ టూ దాకా నార్మల్ రేంజ్గా కన్సిడరేషన్కి తీసుకోవచ్చు. మరి ఈ క్రియాటిన్ టెస్ట్ ఎప్పుడు చేయించాలి, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
నెంబర్ వన్, ఈ క్రియాటిన్ టెస్ట్ కోసం ఎలాంటి ఫాస్టింగ్ ఉండాల్సిన అవసరం లేదు. అంటే అన్నం తిన్నా, అన్నం తినకున్నా, పరగడుపునిచ్చినా, పరగడుపు నీకోకున్నా ఈ క్రియాటిన్ ఏమీ మారదు. దెర్ఫోర్ క్రియాటినిన్ టెస్ట్ ఇచ్చే ముందు ఫాస్టింగ్ ఉండాలి అనుకోవడం ఒక పెద్ద మిత్. క్రియాటినిన్ టెస్ట్ ఆహారంతో సంబంధం లేకుండా ఎప్పుడన్నా ఇవ్వచ్చు. నెంబర్ టూ, క్రియాటిన్ టెస్ట్ ఇచ్చే రోజు ఇచ్చే రోజు కానీ ఒక వన్ డే టూ డేస్ ముందు కానీ too much of non vegetarian intake తీసుకోకండి. అంటే ఏదో తక్కువ క్వాంటిటీలో చికెన్, ఫిష్, మటన్ తీసుకోవడం తప్పు కాదు, కానీ టూ మచ్ ఆఫ్ క్వాంటిటీస్లో రెడ్ మీట్ తీసుకున్నా, చికెన్ తీసుకున్నా, లేక మరి ఎలాంటి నాన్ వెజ్ తీసుకున్నా బెటర్ క్రియాటిన్ ఇవ్వడం టూ డేస్ పోస్ట్పోన్ చేయండి. ఎందుకంటే నాన్ వెజిటేరియన్ ఇంటేక్ టూ మచ్గా, అంటే పర్ డే ఒక four hundred to five hundred grams తీసుకున్నప్పుడు మాత్రమే ఫాల్స్గా క్రియాటిన్ పెరిగే అవకాశం ఉంటుంది. One fifty grams of chicken, one fifty grams of mutton, two hundred grams of chicken, two hundred grams of fish వల్ల క్రియాటిన్ మీద ఎటువంటి ఇంపాక్ట్ పడదు. రెండు, క్రియాటిన్ టెస్ట్ ఇచ్చే ముందు వాటర్ టూ మచ్గా తీసుకోవద్దు, మామూలు కూడా తీసుకోకండి. మామూలుగా మీరు డైలీ ఎంత వాటర్ తీసుకుంటున్నారో అంత వాటర్ తీసుకుని క్రియాటిన్ శాంపుల్ ఇవ్వండి. నెక్స్ట్, ఈ క్రియాటినిన్ రిపోర్ట్ యూజువల్గా ఎంతసేపట్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ల్యాబ్లో వాడే టెక్నాలజీని బట్టి ఈ క్రియాటినిన్ టెస్ట్ అనేది వన్ అవర్ నుంచి త్రీ అవర్స్ లోపల రావచ్చు. బట్ మ్యాక్సిమం ఇప్పుడున్న మోడర్న్ టెక్నాలజీ ప్రకారం ఈ క్రియాటిన్ రిపోర్ట్ ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్లో తయారైపోతూ ఉంటుంది. Therefore friends, serum creatinine test ఏంటో ఈ వీడియోలో తెలుసుకున్నాం. క్రియాటిన్ యొక్క నార్మల్ రేంజ్ ఏంటో తెలుసుకున్నాం. క్రియాటిన్ ఎలాంటి కండిషన్లో నిజంగా పెరగచ్చు, ఎలాంటి కండిషన్స్లో ఫాల్స్గా పెరగచ్చు కూడా తెలుసుకుందాం. creatinine blood test ఇచ్చే ముందు ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలో కూడా తెలుసుకుందాం. ఈ అందరికి ఇంకో క్వశ్చన్, ఈ సీరం క్రియాటిన్ అనేది బ్లడ్లో కాకుండా యూరిన్లో కూడా చేస్తారని. గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, సీరం క్రియాటిన్ టెస్ట్ అంటే అది కేవలం బ్లడ్లో చేసే టెస్ట్. కొన్ని సన్నివేశాల్లో మాత్రమే యూరిన్లో క్రియాటిన్ చేస్తారు. సో యాజ్ ఎ పేషెంట్ కావచ్చు, లేక ఆర్డినరీ హ్యూమన్ బీయింగ్ వారి కిడ్నీ పనితీరు ఎలా ఉందో కనుక్కోవాలంటే యూరిన్ క్రియాటిన్కి సంబంధం లేనే లేదు. యూరిన్ క్రియాటిన్ కాకుండా ఓన్లీ సీరం క్రియాటినిన్, బ్లడ్లో ఉన్న క్రియాటిన్ మీద మాత్రమే మనం ఫోకస్ చేసుకోవాలి. So friends, I hope that this video is very much useful to you. Thank you.